మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమగలిగిన దేవుని పిల్లారా, మరి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఈ మాటలు తీసుకొని మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు కనుక దేవుని పిల్లారా, మన హృదయాలు వెలిగించుకుందామా? మన హృదయాలు వెలిగించకపోయే ముందు యూట్యూబ్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఎంతమంది అయితే బిడ్డలు చూస్తున్నారో వారిని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని రాత్రి కాలం నుంచి ఊపిరిని, జీవాన్ని, మంచి ఆరోగ్యమును, మంచి నిద్రనిచ్చి ఏకువనైన మాటలు వినగలిగి ఎంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేత అయితే మన హృదయాల దేవుడు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత మనం వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే రోమా పత్రిక పద్నాలుగు అధ్యాయం ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, మనము బ్రతికినను ప్రభు కోసమే, చనిపోయినాను ప్రభు కోసమే అని రాయబడింది. దేవుని పిల్ల అంటే భూమి మీద బ్రతికున్న ప్రభు కోసమేనంట, చనిపోయిన ప్రభు కోసమే. ఇంతకీ అసలు ప్రభు కోసం ఎందుకు బ్రతకాలా? ప్రభు కోసం ఎందుకు చనిపోవాలా? మనము బతికితే మన పిల్లల కోసం బ్రతకాలా, చనిపోతే మన పిల్లల కోసం చనిపోవాలి. ఎందుకు? మన పిల్లలు పెంచి చదివించి మనల్ని బాగు చేసే విధంలో బ్రతకాల, వారికి బాగా సంపాదించి పెట్టి చనిపోతే వారి కోసం చనిపోవాలని మనం అనుకుంటున్నాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, వారి కోసం నువ్వు బ్రతికినా, వారి కోసం నువ్వు చదివిన, చనిపోయినా అన్నీ వదిలేసి ఒట్టి చేతితో నువ్వు వెళ్ళాలి కదా. కానీ నువ్వు ప్రభు కోసం బ్రతికితే, అంటే యేసుక్రీస్తు వారి మరణము ప్రకటించే విషయంలో ఏమండి, యేసుక్రీస్తు వారిని మరి భూమి మీదున్న మానవులకి పరిచయ మరి పరిచయం చేసే విషయంలో, అందుకని బ్రతికినాను ప్రభు కోసమే, చనిపోయినా ప్రభు కోసమే. నువ్వు బ్రతికినా ప్రభుకు నీ కుటుంబాన్ని చూసుకుంటా బ్రతికినా నువ్వు ప్రభు కోసం బ్రతకాల, నీవు నువ్వు కుటుంబం. చనిపోయినా నువ్వు ప్రభు కోసం చనిపోతే ఏమైందో తెలుసా దేవుని పిల్లరా? మరణము తర్వాత నిత్య జీవములేకి, నిత్య సంతోషములేకి, నిత్య ఆనందములేకి మనము మన కుటుంబాలు వెళతాము. అందుకనే దేవుడు, ఒరేనైనా కుటుంబం నీ పిల్లల కోసం బ్రతుకు, కరెక్టే కాదని నేను కుటుంబం కోసం బ్రతుకు కాదని నేను అన్ను, కానీరా అసలైన బ్రతుకు ఏంటంటే ప్రభు కోసం బ్రతకరా. ప్రభు కోసం చనిపోతే నీవు నీ కుటుంబం, ఒకప్పుడు నోవాకు ఓడలో ఎలాగైతే తను తన కుటుంబం రక్షింపబడిందో, నీవు నీ కుటుంబం కూడా ఆ విధంగా రక్షింపబడి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం మరి ఉంటుందని దేవుడు ఈ మాటలు మనకి తెలియచేస్తున్నాడు దేవుని పిల్లారా. కనుక భూమి మీద ఉన్న ప్రతి సహోదరి, ప్రతి సహోదరుడు కూడా బ్రతికితే ప్రభు కోసం, చనిపోయినా ప్రభు కోసము ఉండేవారిగా మారిపోనట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. అయ్యా, భూమి మీద తల్లిదండ్రులు ఇస్తున్నావు, యవన కాలంలో భర్తనిస్తున్నావు, వృద్ధాప్య దశలోకి వచ్చే తెలిక నా తండ్రి చక్కటి కుటుంబాన్ని తండ్రి నువ్వు ఇస్తున్నావు నాయనా. ఇది నీ దయవలనే కదా నాయనా మేము సంపాదించుకున్నాం, బ్రతుకుతున్నాం నాయనా. కానీ మేము మా కుటుంబాలునైనా బ్రతికితే ప్రభు కోసం బ్రతికేవారుగా, చనిపోయినా మేము ప్రభు కోసం చనిపోయినైనా నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటే కుటుంబాలుగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ ప్రతి కుటుంబము మారినట్లు అట్టి కృప బిడ్డలుగా దయచేయమని అడుగుతూ తండ్రి నైనా, అయా బిడ్డలందరికీ నిత్యత్వంలో పాలి భాగమేమని అడుగుతున్నాం నైనా. ఏ కుటుంబమైనా తండ్రి నీ సన్నిధానంలో మోకరిల్లి తండ్రి అని కన్నీరు గార్చి సహాయం అడిగినప్పుడు నైనా లేదనకుండా తండ్రి ఎట్టి సహాయం అడిగిన బిడ్డలకు అనుగ్రహించినైనా నిత్యత్వంలోకి ఈ కుటుంబాలు ఉండునట్లు సహాయం చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.